మీ అసలు తెలుసు నాకు. అది కేవలం యాదృచ్ఛికం నంబరు. మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ మీద ఒట్టు.
వర్మ గారు,
హాయ్.
ఇంతకు ముందు ఆర్జీవీ స్కూల్ అని చాలా మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేశారు, లైక్ పూరి జగన్నాథ్, శివనాగేశ్వరరావు, ఇటువంటి వాళ్ళందరూ. వాళ్ళందరికీ ఉన్న కృతజ్ఞత ఇప్పుడు మీరు ఇంట్రడ్యూస్ చేసే ఈ కొత్త డైరెక్టర్లకు ఉంటుందని అనుకుంటున్నారా?
ఎవ్వరికి ఉండదు. కృతజ్ఞత ఉన్నోళ్ళు ఎదవలు ఉంటారు. ఇప్పుడు పాయింట్, మనలో ఎవ్వరం కూడా మన కోసం పుట్టాం. మనం ఏం చేయాలి, మనకేం కావాలని దానికి వచ్చాము. అప్పుడు మీరు మెట్టులాగా వాడుకోవాలి. కానీ ఇప్పుడు నేను ఒక ఆప్షన్ అనుకోండి, వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఏదో వేరే ఆప్షన్ కూడా ఉండొచ్చు కదా, నాకు తెలియదు. అది వాడు ఇప్పుడు నేను ఇప్పుడు వెళ్ళి డైరెక్షన్ ఛాన్స్ కావాలంటే నాకున్న ఆప్షన్స్ నేను చూసుకుంటాను, అలాగే వాళ్ళు చూసుకున్నారు. ఎప్పుడైతే నా అవసరం తీరిపోయిందో వాళ్ళు వెళ్ళిపోతారు. I'm very happy for that. నేను కూడా అలాంటి వాడినే. నేను వాళ్ళకి బ్రేక్ ఇచ్చాను, వాళ్ళకి దారి చూపించాను నేను అంటాను.
అంటే తేజ గారు కూడా చాలా
అదంత చాలా క్లియర్గా చెప్పాను. వాళ్ళు రేపు పొద్దున్న ఇప్పుడు అంటే కొత్త వాళ్ళు కాబట్టి కొంచెం చెప్పినట్టు వింటారని కాదు, నేను చెప్పినట్టు వినేవాళ్ళు నాకు చూడదు అసలు. వాళ్ళకున్న ఇంటర్ప్రిటేషన్ ఎప్పుడైతే నా అది అంటే ఇప్పుడు రేపు పొద్దున్న ఫస్ట్ సినిమాకి నేను ఏదో కొంచెం నా ఎక్స్పీరియన్స్ తోటి ఏదో చెప్పొచ్చు, వాటెవర్ సంథింగ్. రేపు పొద్దున్న సక్సెస్ఫుల్ అయ్యాను అనుకోండి, నువ్వే పోవాలంటే అయిపోయింది, నో ప్రాబ్లం.
సరే, ముందు క్వశ్చన్ అడిగే కన్నా ముందు మనం చాలా ఈవెంట్లలో చూసాం, కానీ the most stylish outfit ఈ రోజు మాకు కనబడుతుంది. సో దీనికైనా కాంపిటీషన్ ఇస్తున్నారు, దాని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి సార్? అంటే యంగ్స్టర్స్ అందరూ ఉన్నారు, నేను అంత యంగ్గా రావాలి అలాంటి అవుట్ఫిట్ వేసుకుని.
అది సీక్రెట్. ఇప్పుడు వాళ్ళందరూ నాకన్నా చాలా యంగ్ కాబట్టి ఎంతో కొంత కట్టొచ్చినట్టు కనిపించాలి అనే ఒక కుట్రతోటి అది.
గ్రేట్.